మాతృదేవోభవ. మీకేమైనా నా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి. అలాగే మీకు
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
శాస్త్రీయమైనటువంటి జాతకానికి కానీ, సశాస్త్రీయమైనటువంటి పరిష్కారాలు సశాస్త్రంగా చేయటానికి కానీ మీరు మాతో సంప్రదించవచ్చు. మేము ఎప్పుడూ కూడా సామూహికంగా చేసేటటువంటి ప్రక్రియను మేము చేయము. ఇండివిజువల్గా మీరు మాట్లాడారా, మీరు మా దగ్గరే చేయించుకోవాలనుకుంటే మీకు ప్రత్యేకంగా మీకే చేయడం జరుగుతుంది. అది మీరు హైదరాబాద్లో ఉండొచ్చు, లేకపోతే వేరే ఊర్లో ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, వేరే దేశంలో ఉండొచ్చు, ఎక్కడైనప్పటికీ ఏమీ పర్వాలేదండి, చెయ్యొచ్చు. అన్నీ ఆన్లైన్లో చూపిస్తాం. అంతా కూడా కార్యక్రమం మొత్తం అంతా కూడా అక్కడ జరుగుతుంది. ఆ విధంగా మీకు వీలైనంత వరకు చాలా తక్కువలో చేయడానికే, ఎందుకంటే నో ప్రాఫిట్ నో లాస్ అనేటటువంటి ఒక ప్రక్రియ, అంటే ఆ విధమైనటువంటి ఇదిలోనే కేవలం ధనార్జనే ప్రాధాన్యంగా మాత్రం మేము కార్యక్రమాలు నిర్వహించటం లేదు, నిర్వహించము కూడా. అంటే మాకు కొన్ని ఖర్చులు ఇక్కడ మా దగ్గర ఉంటాయండి. ఇక్కడ ఆ ఖర్చులు మీట్ అవ్వాలి కదండి, మరి మేమంతా ఆ ఖర్చులన్నింటినీ మేమే భరించాలి కాబట్టి అంతవరకు మాత్రం మేము ఒక రీజనబుల్ రేట్లో మా ద్వారా ఎంతో కొంత ఉపకారం జరగాలి. జేబులోంచి అయితే 10 రూపాయలు ఇవ్వలేం కదా. అందుచేత ఆ విధమైనటువంటి ప్రక్రియ ద్వారా మేము మీతో అనుసంధానం అవుతూ ఉన్నాము. మీకు అటువంటివి ఏవైనా చేయించుకోవాలనుకుంటే, ఇందులో కంపల్సరీ ఏమి లేదు, చేసుకోవాలనుకుంటే మీకు ఇండివిజువల్గానే చేయడం జరుగుతుంది. ఏదో పండగ పబ్బం అని చెప్పి సామూహికంగా ఎవరికి చేయటం అనే క్వశ్చనే లేదండి. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఏ కార్యక్రమం చేసినా ఇండివిజువల్గా మీకు మీకే మాకు మాకే ఎవరికి వాళ్ళకే చేయడం జరుగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు మనము ఏప్రిల్ నెల Vrishabha Rashi వారికి గోచార ఫలితాలు, ఇవి కేవలం గోచార ఫలితాలే, జాతక ఫలితాలు కావు. ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ Vrishabha Rashi వారికి పంచమంలో కేతు నడుస్తున్నదండి. పంచమంలో కేతు శుభ ఫలితాలను ఇవ్వజాలదు. ఇది ఎందుకంటే సుదీర్ఘంగా ఉండే కాలం ఉన్నటువంటి 4 గ్రహాల గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇక్కడ 5వ రాశిలో కేతు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. పంచమ స్థానంలో కేతు యొక్క సంచారము అంత శుభ ఫలితాలను ఇవ్వదు. శాస్త్రం ఏం చెబుతోంది అంటే పుత్రవైరం నృపాత్ పూజ్యం కాలాతిక్రమ భోజనం సుసంవీక్ష్యం నృణాం పూజ్యం పంచమస్తో యదా ఫణి. పంచమస్తో ఐదో స్థానంలో గనక ఫణి అంటే రాహు కావచ్చు, కేతు కావచ్చు, వీళ్ళు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి అంటే పంచమంలో గనక కేతు ఉన్నట్టయితే సంతానంతో విరోధం. అంటే విరోధం అంటే పిల్లలతో విరోధం ఏముంటుందంటే మనం తిట్టింది వాళ్ళు బాధపడుతూ ఉండొచ్చు, వాళ్ళు మన మాట వినకపోయి వాళ్ళ వల్ల మనం బాధపడచ్చు. మొత్తం మీద ఏమైనప్పటికీ మన వల్ల పిల్లలు బాధపడటమో, సంతానం బాధపడటమో, వాళ్ళ సంతానం వల్ల మన బాధపడటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ప్రభు సన్మానం, ప్రభు అంటే మన పై వాళ్ళు మనం మెచ్చుకోవచ్చు, ఆఫీసులో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. వేళ అతిక్రమించి భోజనం చేయటం, ఇది ఒక రకంగా చెప్పాలి అంటే భోజనం కూడా టైం టు టైం తినడం అనేది ఆరోగ్య రహస్యాల్లో అతి ముఖ్యమైనటువంటి ఒక విషయం అది. ఎందుకంటే శాస్త్రంలో వాళ్ళు కూడా చెప్పారు, శతం విహాయ భోక్తవ్యం, 100 పనులు ఆపు చేసైనా సరే సమయానికి తిను, ముందు తినొద్దు, వెనక తినొద్దు. ముందు వెనకంటే నిమిషాలు చూసుకొని ఏదో పెళ్లి ముహూర్తంలో నిమిషాలు సెకండ్లు చూసుకున్నట్టు కాదండి. మనం రోజు రెగ్యులర్గా 12 గంటలు తింటున్నాం, ఓ 10 నిమిషాలు అటో ఇటో, 10 నిమిషాలు తక్కువైనా పర్వాలేదు, 10 నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదు. ఏదో పెళ్లి ముహూర్తంలాగా ఉడుగు ముహూర్తంలాగా నిమిషాలు సెకండ్లు చూసుకోక్కర్లేదండి. అందుచేత శతం విహాయ భోక్తవ్యం, ఆ టైంకి మీరు భోజనం చేయటం అనేది చాలా మంచిది. ఈ విధమైనటువంటి కొన్ని మనం చేయాలి, ఇవన్నీ చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి. అందుచేత ఈ విధంగా పంచమ స్థానంలో కేతు ఉండటం వల్ల కొన్ని అదే ఒక మనం చేసే మన దగ్గర పని మన బాస్ యొక్క ప్రశంసలు అందుకున్నప్పటికీ ఇంట్లో భోజనం సరి అయిన టైంకి భోజనం చేయకపోవటం, పిల్లలు మన మాట వినకపోవటం, లేకపోతే పిల్లల వల్ల మనం బాధపడటం, ఈ విధమైనటువంటి కొన్ని అవలక్షణాలు కూడా మనకి కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుచేత పంచమ స్థానంలో కనుక కేతు ఉన్నట్టయితే ఈ విధమైనటువంటి ఫలితాలు శాస్త్రం చెబుతూ ఉన్నది. అలాగే మనం ఇక తీసుకున్నట్టయితే దశమ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉన్నదండి. అది ఆయన స్వక్షేత్రం. స్వక్షేత్రం మూలాన దశమ స్థానంలో ఆయన ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, మనిషి అనేవాడు మరీ కొంతమంది ఏ విధ నిష్క్రియాశీలత్వం అంటారు, ఏ పని చేయకుండా కూర్చుంటాడు మహానుభావుడు. ఇంకా ఆయన గురించి మనం మాట్లాడక్కర్లేదు. ప్రతి మనిషి కూడా అన్ని అవయవాలు, బుద్ధి అన్ని సక్రంగా ఉన్నవాడిని కూర్చోమన్నా కూడా కూర్చోలేడు. ఆడచ్చు, పాడచ్చు, మంచి పని చెయ్యొచ్చు. ఒకవేళ మంచి పని చేయడం రాకపోతే చెడ్డ పని చేయడం వస్తుంది, అదైనా చేస్తాడు. ఏ పని చేయకుండా మాత్రం మనిషి ఉండడు.
ఆ విధంగా కాకుండా అంచేత ఆ నిష్క్రియశీలత్వం లేకుండా ఏదో పని చేసేవాడు, మంచి పని కావచ్చు చెడ్డ పని కావచ్చు, ఆ పని చేసేవాడినే మనం తీసుకుందాం. ఆ పని చేసేవాడికి చేసే పనిలో ఆటంకాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. కానీ ఆయన స్వక్షేత్రం మూలాన మనకి కొంత మినహాయింపు ఉంటుంది. అంచేత ఈ విధమైనటువంటి ఫలితాన్ని మనకి ఆయన శని మహానుభావుడు ఇస్తూ ఉన్నారు. స్వక్షేత్రం కాబట్టి కొన్ని శుభ ఫలితాలు కూడా చాలా ఉంటాయి. వాటిని అన్నింటిని ఉపయోగించుకోండి, సక్రంగానే జరిగిపోతూ ఉంటుంది. ఇకపోతే రాహు ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నదండి. రాహుగ్రహ సంచారం ఏకాదశంలో మనం ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ ఖచ్చితంగా మనం ఏ గణితము చేయక్కర్లేదు. స్వస్థానం ఏంటి, ఆ లగ్నం నుంచి ఆయన పాపి అవుతున్నాడు, నైసర్గిక పాప శుభగ్రహమా, లేకపోతే నైసర్గిక పాప ఎక్కడైతే ఉన్నాడో ఆ స్థాన ప్రభావం వల్ల మళ్ళీ శుభగ్రహంగా మారాడా, ఈ గణితాలన్నీ పక్కన పెట్టినట్టయితే ఈ లగ్న అదే రాశి నుంచి కావచ్చు, అది మన జాతకంలో కూడా ఉందండి. ఈ వ్యవహారం జాతకంలో కూడా ఏకాదశ స్థానంలో కనుక ఏ గ్రహమైనా ఉన్నట్టయితే ఈ గణితంతో పని లేకుండా మనకి శుభ ఫలితాలే ఇస్తారని చెప్పేసి మనకి శాస్త్రం ఖచ్చితంగా చెబుతూ ఉన్నది. అందుచేత రాహు అక్కడ ఉండటం వల్ల మనకి ఏకాదశ స్థానంలో ఉండటం వలన మనకేంటంటే శాస్త్రం ఏం చెబుతోందంటే గోవాజి గజ సంగానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశ గతో ఫణి. ఏకాదశ స్థానం అంటే 11వ స్థానంలో ఉన్నటువంటి ఫణి అంటే రాహు వస్తుంది, కేతు వస్తుంది. ఇదైతే ఒకటే ప్రాణి కదండి మనకు. అది ఆ పురాణం మీకు తెలుసు కదా. ఆ ఖండించడం వల్ల తల వేరే మనకి రాహువు గాను, కింద భాగం ఈ తల లేనటువంటి మొండెం భాగం కేతువుగాను మనం పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ రెండు గ్రహాలు ఛాయాగ్రహాలు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల మనకి ఇప్పుడు ఏంటంటే పశులాభం, భోజన సౌఖ్యం, నూతన వస్త్ర ప్రాప్తి, వస్తు ప్రాప్తి, సుగంధ లాభం ఇత్యాది శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. ఇకపోతే గురువును మనకు తీసుకున్నట్టయితే వ్యయస్థానంలో గురువు చాలా శుభగ్రహమే. కానీ ఇక్కడ మనకి ఇందాక మనం ఇంతకుముందు మేషరాశి గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఏ విధంగా చెప్పుకున్నామో అలాగే ఆయన వ్యయంలో ఉండటం మంచిది కాదు. కానీ దుష్ఫలితాలే ఉంటాయి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆయన స్వస్థానములు అయినటువంటి ధనస్సు మీనాల నుంచి మనం పరిగణలో తీసుకున్నట్టయితే ధనస్సు నుంచి 5వ స్థానం అవుతుంది. మనం చెప్పుకున్నాం కదండి, 5వ స్థానం ఏ గ్రహానికైనా సరే ఆ సొంత ఇంటి నుంచి 5వ స్థానం, మళ్ళీ 5వ స్థానం నుంచి లెక్క పెట్టి మళ్ళీ 5వ స్థానం, అట్లా 3 సార్లు మనం లెక్క పెడితే మళ్ళీ మొదలుగా వచ్చేస్తుంది, అదే ధనుసుకు వస్తుంది. అందుచేత దీన్ని ఆ విధంగా మనం తీసుకున్నట్టయితే మనకి అక్కడ ఆయన ధనస్సు నుంచి 5వ స్థానం కాబట్టి కొంత చెయ్యవలసినంత చెడ్డ చెయ్యడు, కొన్ని మంచి పనులు కూడా మనకి అవకాశం జరిగేటువంటి అవకాశం కల్పిస్తూ ఉంటాడు. ఇక మధ్యలో మనం చిన్న చిన్న గ్రహాల గురించి మనం కొంతవరకు పరిగణలో తీసుకోవాలి. అవి మధ్యలో మారుతూ ఉన్నాయి. మారక ముందు శుభం చేస్తే మారిన తర్వాత అశుభం జరగచ్చు, లేదా ముందుగానే అశుభం జరిగితే తర్వాత శుభం జరగచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో మారటానికి ఆ గ్రహం ఆ రాశిలో ఉన్నప్పుడు చెడు ప్రభావం రావచ్చు, మారిన తర్వాత చెడు ప్రభావం రావచ్చు, లేదా ఇక్కడ మంచి ఫలితం రావచ్చు, అక్కడ మంచి ఫలితాలు ఇవ్వచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాల మూలాన మనం వాటి జోలికి వెళ్ళటం లేదు. ఏదేమైనప్పటికీ కూడా మొత్తం మీద మాత్రం మనం పరిగణలోకి తీసుకోవలసిందే. మొత్తం మీద ఈ Vrishabha Rashi వారికి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే రాహు శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. శని చాలా వరకు శుభ ఫలితాలు అంటే వృత్తి వ్యాపారాల్లో కొన్ని ఎదిరించినప్పటికీ చాలా బాగుంటుంది. లాభస్థానంలో రాహు ఉండటం కూడా అన్ని విషయాల్లో లాభాలు కలిగిస్తూ ఉంటాడు. గురువు గారు కొన్ని విషయాల్లో ధన విషయంలో రాబడి బాగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు విషయంలో కూడా ఏమాత్రం తగ్గడండి. రూపాయి వస్తూ ఉంటుంది, రూపాయి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ మనకి ఇక్కడ మంచి మనం తీసుకున్నట్టయితే ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ గురువు గారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఉన్నాయి. మిగతా గ్రహాల గురించి కూడా మనం చెప్పుకున్నాం కాబట్టి టోటల్గా వీళ్ళకి చెప్పాలి అంటే కేతు మాత్రం కేతు అయితే ఏ విధంగానూ కూడా మనకి పంచమ స్థానంలో శుభ ఫలితాలు ఇవ్వజాలడు. అందుచేత వీరు శుభ అశుభ ఫలితాలు మాత్రమే పొందగలుగుతారు Vrishabha Rashi వారు. అయితే మేము చెప్పుకుంటున్నట్టుగా దేనికి మీరేం కంగారు పడిపోక్కర్లేదండి. ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి ఓవర్ ఎస్టిమేషను, లేకపోతే తెల్లారేప్పుడు కోటీశ్వరులు అయిపోతారు, లేకపోతే తెల్లారేప్పుడు బికారు అయిపోతావు, లేకపోతే ఏదో లారీల్లో డబ్బులు వచ్చేస్తాయి, ఏదో అమ్మాయిలు, ఇవేంటో ఏంటేంటో చాలా వస్తున్నాయండి. అది మరి నాకు తెలిసినంత వరకు శాస్త్రాల్లో ఎక్కడా లేవండి. మీరు దేనికే కంగారు పడక్కర్లేదు, అన్నీ కాలానుగుణంగా జరుగుతూనే ఉంటాయి. ఇది ఏమైనప్పటికీ కూడా దీని గురించి మీరు కంగారు పడాల్సిన పని కానీ అతిశయోక్తులు లేవండి. అతిశయోక్తులు చెప్పము, చెప్పను. అలాగే ఏదో అయిపోతుందని అలాగే చెప్పేసి మీరు 4 గ్రహాలు బాగాలేదని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి ఏమీ చేయాల్సిన పని లేదు. ఎలా జరగాలో అలా జరుగుతుంది, ఉన్నదే చెప్పుకుందాం మనం. లేనిది మేమెందుకు కల్పించి చెప్పాలండి, అంతటి వాళ్ళవా మేమేమైనా? అంచేత ఉన్నది ఉన్నట్టుగానే మనం చెప్పుకుందాము. అంచేత ఈ విధమైనటువంటి ఫలితాలు మీకు ఈ Vrishabha Rashi వారికి లభిస్తూ ఉన్నాయి. నవగ్రహాలు మాత్రం మర్చిపోకుండా చేసుకోండి, జాతకాన్ని చూపించుకోండి. ఒకవేళ మీరు మా చేత చూపించుకోవాలనుకుంటే మా నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. పరిష్కారాలు కూడా మేము చేస్తాము, అది కూడా సామూహికం కాదు, ఇండివిజువల్గానే చేస్తూ ఉంటాం. శుభం భూయాత్.